RAJASHYAMALA సిద్ధియోగం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి, హిందూ బాంధవులందరికీ నమస్కారం. ఈరోజు చాలా విశేషమైన మంత్రం కూడా చెప్పడం జరుగుతుంది. ఈ మంత్రం చాలా చాలామందికి తెలుసు అనుకుంటున్నాను. ఈ మంత్రం కూడా చాలా అద్భుతమైన మంత్రము, యోగ్యత ఉన్న మంత్రము. ఈ మంత్రం వల్ల ఎలాంటి గ్రహరీత్యాలైన గ్రహాలు కానీ, అలాగే ఎలాంటి ఆరోగ్య సమస్యలు కానీ, ఎలాంటి అయినా మానసిక వ్యాధికి సంబంధించిన మానసిక వ్యాధులు కానీ, అలాంటి ఎలాంటి మీకు బాధలున్నా ఈ మంత్రం చేయడం వల్ల చాలా విశేషమైన ఫలితం కలుగుతుంది. ఈ మంత్రాన్ని కూడా నేను చెప్పడం జరుగుతుంది. ఈ మంత్రానికి కొన్ని విధానాలు ఉన్నాయి. చాలామందికి ఓకే మంత్రం తెలుసు కదా, ప్రతి ఒక్క యూట్యూబ్లో ఉంది, తర్వాత కొన్నిట్లో ఉన్నాయని, కొన్ని బుక్స్లో ఉన్నాయి, నేను పుస్తకాల్లో ఉన్నాయి, చదివామన్నారు. కానీ మీరు చెప్పే విధానంగా మీరు చెయ్యండి, దాని ఫలితం పొందుతారు. అలాగే ఈ మంత్రాన్ని కూడా చాలా చేయడం వల్ల అద్భుతమైన యోగ్యం పడుతుంది. ఈ మంత్రానికి సంబంధించిన కొన్ని విధి విధానాలు కూడా చెప్పడం జరుగుతుంది. ఎక్కడ ఎక్కడ చేయాలి, ఈ మంత్రాన్ని ఎలా చేయాలి, చేస్తే ఏం జరుగుతుందని చెప్తాను. ఈ మంత్రానికి సంబంధించిన ముఖ్య కారణాలు ఏంటి అంటే, మీ జాతకంలో గ్రహాలకు సంబంధించింది ఎలాంటిదైనా నివారణ జరుగుతుంది. అలాగే మీ ఆరోగ్య సమస్యలు ఎలాంటి అయినా నిర్మూలన జరుగుతుంది. మీకు ఎలాంటి బాధలున్నా తొలగిపోతాయి. ఎలాంటి మీకు శత్రు బాధలు కానీ, ప్రేత బాధలు కానీ, అలాగే ఆరోగ్య సమస్యలు కానీ, అలాగే మానసిక వ్యాధి కానీ ఎలాంటి బాధలున్నా తొలగిపోతాయి. ఈ మంత్రమే చాలా విశేషమైన మంత్రము. ఈ మంత్రాన్ని కూడా చెప్పడం జరుగుతుంది. ఈ మంత్రాన్ని నేను చెప్తాను, జాగ్రత్తగా శ్రద్ధగా రాసుకుంటే చాలా విశేషమైన ఫలితం కలుగుతుంది. అలాగే ఈ మంత్రాన్ని మీరు శివాలయంలో మీరు ఒక వెయ్యి నుంచి ఒక రెండు వేలు కానీ, మూడు వేలు కానీ, ఐదు వేల జపం చేస్తే మీకు ఫలితం కలుగుతుంది. ఎందుకంటే శివాలయంలో మీరు ఎక్కువసేపు ఉండలేరు కదా, అందుకే చెప్తాను. రోజు వెయ్యి చేశారు, ఒకరోజు రెండు వేలు చేయండి, మూడు వేలు చేయండి, కానీ ఇది ఇరవై ఐదు లక్షలు జపం సిద్ధి కలుగుతుంది. ఇది మాత్రం మీరు ఇరవై ఐదు లక్షలకు జపం మాత్రం కంపల్సరీ సిద్ధి కలుగుతుంది. ఈ మంత్రాన్ని మీరు చేయాలి. ఈ మంత్రాన్ని కూడా చాలా చిన్న మంత్రము, కానీ ఫలితం చాలా అద్భుతంగా ఉంటుంది. కానీ ఈ మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా శ్రద్ధగా మీరు రాసుకొని పెట్టుకోండి. ఓం నమో భగవతే రుద్రాయ, ఓం నమో భగవతే రుద్రాయ, ఓం నమో భగవతే రుద్రాయ, ఓం నమో భగవతే రుద్రాయ, ఓం నమో భగవతే రుద్రాయ. ఈ మంత్రాన్ని మీరు శివాలయంలో ఏకధాటిగా మీరు కూర్చొని చేసినట్లయితే మీ జీవితంలో ఇదివరకు జరిగిన సంఘటనలు ఏమైతున్నాయో ఇది చేసిన తర్వాత మీరు ఫలితం అలాంటి అద్భుతమైన ఫలితం పొందుతారు. మీ ఇదివరకు మీ జరిగిన గతంలో ఏదైతే జరిగిందో అనర్థాలు కానీ, అపవాదాలు కానీ, మీరు ఆర్థిక వ్యవస్థ సంబంధించిన విషయాలు కానీ, చాలా అవమానాలు ఎలాంటివి జరిగినా కానీ ఈ మంత్రము మీరు ఏకదాటిగా మీరు ఉదయం నుంచి సంధ్యా సంధ్యావేళ దాకా మీరు ఎప్పుడైతే చేస్తారో మీకు అద్భుతమైన ఫలితం కలుగుతుంది. లేదు మాకు వీలు కాదు, మీ గృహస్థానంలో మీరు చేసుకోండి, చాలా విశేషమైన ఫలితం కలుగుతుంది. అలాగే మీరు ప్రతి సోమవారం రోజు కానీ మంగళవారం రోజు కానీ మీకు రుణాలకు సంబంధించిన ఏదైనా బాధలు ఉంటే ఈ మంత్రాన్ని మీరు పదివేల సార్లు జపం చేసినట్లయితే మీ రుణ బాధలు అనేది ఒక వారంలోపే మీ రుణ బాధలన్నీ తీరిపోతాయి. పదివేల జపం చేయాలి. సోమవారం కానీ మంగళవారం కానీ చేస్తే మీరు పదివేల జపం సాధన చేస్తే మీ రుణ బాధలు తొలుగుతాయి. అలాగే మీకు ఆరోగ్య సంబంధించిన విషయాలు బాగా ఇబ్బందిగా ఆరోగ్య సమస్యలు ఉంటే శనివారం నాడు మీరు నవగ్రహాల నవగ్రహాలు ఎక్కడైతే ఉన్నాయో దేవాలయంలో వెళ్ళి మీ ప్రదక్షిణ చేసుకొని మీరు ఆ దేవాలయంలో కూర్చొని ఈ మంత్రాన్ని ఐదు వేల సార్లు మీరు జపం చేసినట్లయితే ఎలాంటి ఆరోగ్య సమల సమస్యలైనా నిర్మూలన జరుగుతుంది. అలాగే మీకు శత్రు బాధలు కానీ మీకు శత్రు బాధలు సంబంధించింది కానీ ఇంకేదైనా ఇబ్బంది బాధలుగా ఉన్నాయనుకుంటే మీకు అపవాదాలు కానీ శత్రు బాధలు కానీ అలాంటి బాధలు ఏమైనా ఉంటే దుర్గాదేవి ఆలయంలోకి మీరు వెళ్ళి ఆ రోజు అక్కడ కూర్చొని మంగళవారం నాడు కానీ మీరు వెళ్ళి శుక్రవారం కానీ మంగళవారం వెళ్ళి కూర్చొని మీరు దర్శనం చేసుకున్న తర్వాత మీరు ఈ మంత్రాన్ని ఏడు వేల సార్లు జపం చేసినట్లయితే ఎలాంటి శత్రువు అయినా మీ దరిదాపులు లేకుండా నిర్మూలన జరుగుతుంది, వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇది అద్భుతమైన మంత్రము. ఈ మంత్రాన్ని మీరు చేసినట్లయితే చాలా విశేషమైన ఫలితం పొందుతారు. ఇలాంటి మంత్రము చాలా ఉన్నాయి, కానీ ఈ మంత్రాన్ని మీరు చేస్తే అద్భుతమైన ఫలితం కలుగుతుంది. మీకు ఉపయోగపడే మంత్రం ఇది. చాలా చిన్న మంత్రం కానీ దీన్ని బయటికి శబ్దాన్ని రాకుండా మానసికంగా మీరు చేస్తే అద్భుతమైన ఫలితం కలుగుతుంది. అలాగే మీరు ఏ కోరికతో ఏం చేస్తారో ఆ కోరిక నెరవేరుతుంది. ఇంట్లో ఎవరికైనా వివాహం కాలేదు అనుకునే వారు ఉంటే వాళ్ళ గురించి వాళ్ళ గురించి అబ్బాయి కానీ అమ్మాయి గురించి కానీ తల్లిదండ్రులు కానీ లేకుంటే అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఈ మంత్రాన్ని మీరు బ్రహ్మ ముహూర్తంలో ఎవరితోని మాట్లాడకుండా మీరు శుచిగా స్నానం చేసి మీరు ఒక గదిలో కూర్చొని మంత్రాన్ని మీరు ఒక నాలుగు వేల సార్లు జపాన్ని చేస్తే మీకు అతి తొందరలోనే వివాహం జరుగుతుంది. ఇది చాలా విశేషమైన మంత్రము, నేను చెప్పడం జరిగింది. జాగ్రత్తగా శ్రద్ధగా విని ఈ మంత్రాన్ని అయితే మీరు చెయ్యండి. మనోసంకల్పం, మీ సంకల్పం ఉంటేనే ఏదైనా నెరవేరుతుంది. ఈ మంత్రాన్ని మీరైతే రాసి పెట్టుకున్నారు కదా, ఇలాంటి మంత్రాల గురించి కానీ సందేహాలున్నా మీరు కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి, నేను సమాధానం ఇస్తాను. సర్వే జనా సుఖినో భవంతు.